ఓ భక్తుడా, ఎప్పుడైతే నీవు ఈ వెంకటాద్రి కాలినడకన ఎక్కి నన్ను చేరావో అప్పుడే నీ పాపము నశించింది. ఈ సృష్టిలో నాకు అత్యంత ప్రియమైన ప్రదేశము ఈ వెంకటాద్రియే. నేను ఈ ఆనంద నిలయములోనే గాక ఈ కొండల ప్రాంతమంతయు ఎల్లప్పుడూ అనేక రూపాలలో విహరిస్తుంటాను. శ్రీభూ నీలా సమేతంగా నేను ఈ తిరుమల కొండలలోని సెలయేళ్లలో క్రీడిస్తుంటాను. ఎవరైతే ఈ కొండను నడిచి ఎక్కి నన్ను దర్శిస్తారో వారికి సర్వ సౌభాగ్యాలు అనుగ్రహిస్తాను. వారికి ఎటువంటి ఆపదలు కలగవు. వారి భారం నేనే వహిస్తాను. నడిచి ఎక్కే సంకల్పం చేసిన వారికి సమస్త సౌకర్యాలు నేనే కల్పించి నా దివ్య దర్శనం శీఘ్రగతిన అనుగ్రహిస్తాను. ఈ కొండపై వారు వేసే ప్రతి అడుగు వారిని ముక్తిపథం వైపు మరింత ముందుకు తీసుకువెళ్తుంది. సర్వదేవతాగణము ప్రతినిత్యం సామాన్య భక్తుల రూపంలో ఈ కొండ ఎక్కి నా దర్శనార్థమై వస్తున్నారు. ఆనంద నిలయంలో నన్ను దర్శించి బ్రహ్మానందమును పొందుచున్నారు. అన్ని యుగములందు మానవులకు దేవతలకు ఇంతకు మించి ఆనందము మరొకటి లేదు. నా నివాసస్థలమైన ఈ వెంకటాద్రిని కేవలం ఒక్కసారి తలచినా సర్వ పాపములు నశించును. ఓ భక్తుడా, ఈ సమస్త విశ్వంలోకెల్లా ఈ వెంకటాద్రి నాకు అత్యంత ప్రీతికరమైనది. ఇక్కడ చేసే ఎంత చిన్న పుణ్యకార్యమైనా కోటి రెట్లు ఫలమీయగలదు. ఈ కొండపై ప్రతి ప్రదేశంలో నా అంశ ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఈ కొండపై ఉన్నంతకాలం ఎవ్వరికీ నా ఆలోచన తప్ప మరొక ధ్యాస ఉండదు. వారందరి శరీరాలు దివ్య తేజస్సుతో నిండి ఉంటాయి. నా భక్తులంటే నాకు అత్యంత అనురాగం. ఎవ్వరైతే సర్వవేళలా నన్నే ప్రార్థిస్తూ ఉంటారో వారి సమస్త బాధ్యత నేనే వహిస్తాను.